నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న వెంటనే మీరు మీ తల్లిదండ్రులతో పంచుకుంటారు. ఈ లోకంలో మీకు తల్లిదండ్రులను మించిన వారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే మీరు బాగుండాలి అని కోరుకునే వాళ్లలో మొట్టమొదటి వాళ్ళు మీ తల్లిదండ్రులు. అది మాత్రం మీరు ఎప్పటికీ మరువకండి. విద్యార్థిని విద్యార్థులు మీ మీద మీరు నమ్మకం పెట్టుకుని పట్టుదలగా చదవడం వల్ల విజయాలు సాధిస్తారు. వ్యాపారస్తులు ఆలోచించి ఆచితూచి ముందుకు వెళ్తే ప్రతి విషయంలోనూ లాభాలుంటాయి. ఈ రాశివారు వారి గురించి వారు ఆలోచించే దానికంటే ఇతరుల గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ కుటుంబం గురించి మీ గురించి ఆలోచించుకోవడం వల్ల మీరు ఫ్యూచర్లో ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మనశ్శాంతి లోపిస్తుంది. మన ఆత్మీయుల దగ్గర బయట వారి గురించి పొగడడం వల్ల ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. రిస్క్ వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టకుండా ఉండడమే మీకు అన్ని విధాలా మంచిది. అలాగే ఉద్యోగస్తులు ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. అలాగే మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. మీ తప్పేమీ లేకపోయినా మీరు నిబద్ధతతో పనిచేస్తున్నా సరే మీ అధికారితో మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్త. లేదంటే ఇంతవరకు మీరు పడ్డ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. మీ పై అధికారి ఆగ్రహానికి గురి కావచ్చు. కాబట్టి ఇలాంటి విషయాలలో జాగ్రత్త వహించడం వల్ల మీకంతా మేలే జరుగుతుంది. ఇంట్లో భార్యాభర్తలకు ఖర్చుల నిమిత్తం కానీ లేదంటే పాత విషయం నిమిత్తం కానీ గొడవలు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కోపావేశాలకు లోనవ్వకుండా జాగ్రత్తగా కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ఎలాంటి సమస్యనైనా సరే పరిష్కరించుకోవచ్చు. ప్రయాణం చేసేటప్పుడు మీ విలువ కల వస్తువులను చాలా భద్రపరుచుకోవడం అవసరం. లేదంటే దొంగిలించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశివారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే అనారోగ్యం, శత్రుపీడలు తొలగి వ్యాపార వృద్ధి ఉంటుంది. రాశివారు విఘ్నేశ్వరుణ్ణి పూజించడం వల్ల కూడా మీకున్న విఘ్నాలన్నీ తొలగి మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 4. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.